హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి మహేంద్ర ఆల్ఫా బండి తీసుకొచ్చాను. సో అందుకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలన్నీ పంపించండి, మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఒక లైక్ చేయండి. సో మన ఫ్యామిలీ మెంబర్స్కి, మన యూజర్స్ అందరికీ సంక్రాంతి భోగి శుభాకాంక్షలు. ఇప్పుడు సో ఈరోజైతే మనం వీడియో పెట్టడం జరుగుతుంది. ఇది వచ్చి 2014 ఆల్ఫా ఆటో. దీనికి 6 నెలల ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. సో 1 ఇయర్ అయితే ఎఫ్సీ వస్తుంది. టైర్లు అయితే సీల్ టైర్లు, పెయింటింగ్ బండి ఇది. సో బండికి అయితే ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు, బండి అయితే పర్ఫెక్ట్ ఉంది. సో ఇది ఓనర్ చెప్తున్న రేటు కనుక 2014 మోడల్, ఇది కాకినాడ జిల్లా కరప దగ్గర ఉంది. సో ఈ బండి అయితే కనుక ఓనర్ చెప్తున్న రేటు 85,000 చెప్పాడు. ఇది ఫిక్స్ రేట్ ఏం కాదు, 85,000 అంటే 2-3 వేలు అటు ఇటులో డిఫరెంట్ ఉంటుంది అంతేకాని మరీ భారీ బడ్జెట్లో ఏం తగ్గదు. సో బండికి అయితే ఎటువంటి రిపేర్ లేదు, చిన్న చిన్న మైనర్ రిపేర్ కామన్గా ఉంటాయి. సో మీరైతే బండి తీసుకునే ముందు సో బండి చెక్ చేసుకోండి, మీకు కావాలనుకుంటే మీరు రేట్ బేరమడి తీసుకోండి. సో ఈ బండి అయితే కనుక 2014 ఇది కూడా, దీనికైతే 1 year full insurance, 1 year insurance FC ఉంది. సో బండి అయితే ఫుల్ పెయింట్ వేసారు, సీట్లు సీలింగ్ అన్నీ కొత్త వేయించారు. టైర్లు అయితే సో ఒక 50% వెనకాల ఉంటాయి. సో ఫ్రంట్ అయితే ఒక సీల్ టైర్ ఉంది. సో బండి అయితే సెల్ఫ్ కండిషను, కొత్త బ్యాటరీ అన్నీ వేయించారంట. సో ఓనర్ అయితే అలా చెప్పాడు మనకి. మీకు ఎవరికైనా బండి కావాలనుకుంటే మాత్రం చెక్ చేసుకోండి, బండి అంతా చూసుకోండి. మీరు అన్నీ చూసుకుని పేపర్లన్నీ చెక్ చేసుకున్నాక తంబ అవుతుంది లేదా అన్నీ చెక్ చేసుకుని తీసుకోండి. సో ఇది ఓనర్ అయితే 95,000 చెప్పాడు. ఇది తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం దగ్గర ఉంది ఈ బండి. సో ఈ బండి ఓనర్ చెప్పిన రేటు 95,000. ఇది కూడా అంతే, 5,000 డిఫరెంట్లో మాత్రమే ఉంటుంది. మీరు ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయకండి. సో బార్గింగ్ అనేది 5,000 డిఫరెంట్లో ఉంటాయి బండ్లు. సో రేట్లు కూడా మీరు ఎక్కువ మాట్లాడుకోండి, కానీ మరీ చీప్గా అడగొద్దు. చాలామంది చీప్గా అడుగుతున్నారు. సో అలాంటప్పుడు మనం అది మంచి పద్ధతి కాదు. సో మీరు బండి అయితే ఫుల్గా చెక్ చేసుకుని ఇంజిన్ అన్నీ చూసుకుని సో మాట్లాడుకోవాలి. ఈ బండి అయితే బాగుంది, నేను కూడా చూశాను. సో మన ఛానల్ ద్వారా ఎవరైనా కొనాలనుకున్నా మన వాట్సాప్ నెంబర్ ముందు ఇచ్చాం కాబట్టి సో నాకు ఫోన్ చేసినా సరిపోద్ది, లేదా నేను టైటిల్లో ఏజెంట్ నెంబర్ పెడతాను. సో ఆయనకి ఫోన్ చేసినా మీకు ఈ బండి అయితే మీకు అవ్వచ్చు. సో ఈ బండే కాదు, మన ఛానల్లో ఏ బండి పెట్టినా మీకు అందుబాటులో ఉంటుందని మన తరపున చెప్తున్నాం. మేము ఫోన్ చేస్తే నేను కూడా మీకు హెల్ప్ చేస్తాను. సో బండి అయితే ఎటువంటి రిపేర్ లేదైతే ఓనర్ చెప్పాడు. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం నేను టైటిల్ నెంబరు లేదా ఓనర్ నెంబర్ కానీ ఏజెంట్ నెంబర్ కానీ నేను పెట్టడం జరుగుతుంది. సో బండి అయితే కొనే ముందే ఫుల్గా చెక్ చేసుకోండి. మీరు ఎంత దూరం నుంచి వచ్చే మళ్ళీ ఇక్కడికి వచ్చిన టైం వేస్ట్ చేసుకోకండి. సో అది మరి 14 మోడల్ మహీంద్రా ఆల్ఫా. సో ఫ్రెండ్స్, ఈ బండి అయితే కనుక కాకినాడ జిల్లా కాకినాడ సిటీలో ఉంది. ఇది లోడ్ బండి, 2021 ఇది. సో ఈ బండికి అయితే టైర్లు అయితే ఫుల్ కండిషన్లో ఉన్నాయి, ఇంజిన్ అయితే ఫుల్ కండిషన్లో ఉంది, బండి అయితే పర్ఫెక్ట్ ఉంది. ఇది 2 years FC ఉంది, 1 year full insurance ఉంది. బండికి అయితే ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. సో బండి మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం నేను ఏజెంట్ నెంబర్ కానీ ఓనర్ నెంబర్ కానీ టైటిల్లో పెడతాను, లేదా మీకు మన వాట్సాప్ నెంబర్ ఉంది కదా, మన ఛానల్ నెంబరు, సో నాకు ఫోన్ చేసినా నేను ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడానికి జరుగుతుంది. సో మీరు ఎవరైనా కొనుక్కునే ఉద్దేశం ఉంటే ఇది లోడ్ బండి, చాలామంది మనకు లోడ్ బండ్లు అడిగారు కాబట్టి ఈ మధ్య వచ్చిన బండి ఇదైతే బాగుంది. సో చక్కగా బండి అయితే ఎక్సలెంట్గా ఉంది, చుట్టూరు గ్రిల్లింగ్ అది కట్టించారు. సో బండికి ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. 2021 అంటే మహా అయితే తిరిగి ఒక 60-50 వేలు తిరిగి ఉండొచ్చేమో, బండి అయితే కండిషన్గా ఉంది. ఇది 2,60,000 చెప్పారు ఓనరు. సో ఇది అంత ఫిక్స్ రేట్ ఏమి ఉండదు, తగ్గుతారు మీరు మాట్లాడుకుంటే. సో బండి ఎవరికైనా కావాలనుకుంటే నేను నా నెంబర్ ఉంది కాబట్టి వాట్సాప్ నెంబరు దానికి ఫోన్ చేసినా, లేదంటే మన ఏజెంట్ నెంబర్ అయితే మాత్రం దీంట్లో పెట్టడం జరుగుతుంది. ఫోన్ చేసి పేపర్లన్నీ చెక్ చేసి మీకు బండి కావాలనుకుంటే తీసుకోండి. సో టైంపాస్ కాల్ చేయకండి ఎవరు కూడా. సో మీకు కావాలనుకుంటేనే వచ్చి చెక్ చేసుకుని తీసుకోండి. సో మీరు మళ్ళీ ఊరికే ఫోన్ చేసి ఇబ్బంది పెట్టొద్దు ఎవరిని. మీకు కొనుక్కునే ఉద్దేశం ఉంటేనే రాండి, అంత దూరం నుంచి వచ్చి మళ్ళీ మీరు టైంపాస్ చేసి వెళ్ళిపోకండి. సో మీ ఎవరికైనా కావాలనుకుంటే ఫోన్ చేయండి. సో నేను నెంబర్ అయితే పెడతాను. 2,60,000 చెప్పాడు, మాట్లాడితే తగ్గుతాడు. సో ఇది కూడా పాసెంజర్ అప్పి 18 మోడల్ ఇది. దీనికి కూడా బండి ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు, బండి అయితే పర్ఫెక్ట్ ఉంది. దీనికి 5 నెలలు FC ఉంది, 11 నెలలు అయితే ఇన్సూరెన్స్ అయితే ఫోర్స్లో ఉంది. దీనికి లోపలైతే టచ్అప్ వేశారు. సో ఫ్రంట్ అయితే ఒరిజినాలిటీనే ఉంది. సీట్లన్నీ కుట్టించారు, కొత్త టాపు మొత్తం అంతానే. బండికి అయితే ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు, కొత్త బ్యాటరీ కూడా వేయించాడు అంటారు. సో బండి అయితే ఎక్సలెంట్ ఉంది. ఇది కూడా ఓనర్ అయితే ఇది తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం దగ్గర ఉంది ఈ బండి. సో ఈ బండి ఓనర్ చెప్తున్న రేట్ అయితే కనుక 1,85,000 చెప్తున్నాడు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే 5,000 డిఫరెంట్లో మాత్రం బార్గెనింగ్ ఉంటుంది, మరీ ఎక్కువగా 10,000 15,000 ఏమి వేసుకోవద్దు. సో అలా ఎక్స్పెక్ట్ చేయకండి. బండికి ఎటువంటి రిపేర్ లేకుండా పనులు కండిషన్లు ఇచ్చినప్పుడు మనం చూసి మాట్లాడుకోవాలి. సో బండికి 1.85 అంటే 1.80కి రావచ్చు. మేబీ ఇంకా తగ్గే అవకాశం కూడా ఉండొచ్చు 2-3 వేలు, అంతేగాని మరీ ఎక్కువ ఏం తగ్గదు, మీరు మాట్లాడుకోండి. సో నేను అప్రాక్సిమేట్లీ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, కానీ మీరు తగ్గుతుంది కదా అని 10,000 15,000 వేసుకోవద్దు. సో నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం 5,000 వేసుకోండి, 5,000 నేను చెప్పడం అయితే. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు ఓనర్ కన్విన్స్ చేసుకుని మీరు మాట్లాడే విధానంలో సో అది మీకు తగ్గితే మీ బై మీ లక్, మీ అదృష్టం బట్టి అది నడుస్తుంది. సో అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొకసారి భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. సో నేను వీడియో లేట్గా పెడుతున్నాను ఏమనుకోవద్దు.